RTC కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఆర్టీసీ యాజమాన్యంతో చర్చలు జరిపిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అయితే ఆర్టీసీ కార్మికులకు 2.5% అయితే DA ప్రకటించారు. ఈ DA ప్రకటించడం వల్ల ప్రతి నెల ప్రభుత్వంపై 3.6 కోట్ల భారం పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ అయితే వివరించారు. అయితే ఈ మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టిన నుంచి అయితే ఇప్పటి వరకు 151 కోట్ల సార్లు అయితే మహిళలు ఉచితంగా ప్రయాణం చేసినట్లయితే ఆయన ప్రకటించారు. దాదాపు 5,000 కోట్ల విలువైన ఉచిత ప్రయాణాలు అయితే మహిళలు ఆర్టీసీ బస్సులో చేసినట్లు పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. ఇందుకు సంబంధించి కూడా గణాంకాలను కూడా వెల్లడించారు. అలాగే ఈ మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ మహాలక్ష్మి పథకం అమలులోకి వచ్చిన నుంచి దాదాపు ఒక రోజుకు అదనంగా 14 లక్షల మంది మహిళలు అయితే అదనంగా ఈ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రభాకర్ గౌడ్ అయితే వివరించారు. అలాగే ఈ భారీ సంఖ్యలో ప్రయాణికులు ఉన్నప్పటికీ కూడా ఆర్టీసీ సిబ్బంది చాలా శ్రమించి ఓపికగా వారిని గమ్యస్థానాలకు చేరుస్తున్నారని ఆర్టీసీ కార్మికులకు కూడా ధన్యవాదాలు చెప్పారు పొన్నం ప్రభాకర్ గౌడ్. అలాగే మహిళా దినోత్సవం సందర్భంగా అయితే మహిళా సమైక్య ఉంటాయిగా, మహిళా సంఘాల ద్వారా బస్సులు కొనిపించి ఆ బస్సులను ఆర్టీసీలో అద్దెకు తీసుకురావాలన్న ఒక పథకాన్ని అయితే ఆ పొన్నం ప్రభాకర్ గారు అంటే ప్రభుత్వం నుంచి తీసుకురానున్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రతి మండలానికి ఒక మండల సమైక్య ఉంటుందిగా మహిళా సంఘాలకు సంబంధించి. ఆ సమైక్య వారు ఆ సమైక్య చేత ఒక బస్సును కొనిపిస్తారు. కొన్న తర్వాత ఆ బస్సును ఆర్టీసీలో అద్దెకిస్తారు. ఈ పథకాన్ని అయితే దీన్ని ఏమంటారంటే ఇందిరా మహిళా శక్తి బస్సుల పథకం అని చెప్పేసి కూడా దీనికి నామకరణం చేశారు. ఇందులో భాగంగా అయితే మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8న అయితే సీఎం రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి Seethakka అయితే ఈ ఇందిరా మహిళా శక్తి బస్సులను ప్రారంభించున్నారు. మొదటగా వరంగల్, ఖమ్మం, కరీంనగర్ ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించి కూడా 150 మండలాలను పైలట్ ప్రాజెక్టులో భాగంగా తీసుకున్నారు. 150 మండలాలకు సంబంధించి కూడా ఒక్కొక్క మండల సమైక్యకు సంబంధించి వారు బస్సు కొనుగోలు చేసి ఆ బస్సును అయితే ఆర్టీసీలో అద్దెకిస్తారు. ఈ 150 బస్సులను అయితే రేపు సీఎం రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, Seethakka అయితే రేపు ప్రారంభించనున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.